Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ ఫిఫ్టీ నైన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పాపం స్పందనకి ఇంకో షాక్ తగిలింది. స్ఫూర్తిని చిన్నప్పటి నుంచి చూసి తను ఇంత త్వరగా మారిపోతుందంటే నమ్మలేకపోతుంది స్పందన. నిజం స్పందు, లేకపోతే మీ చెల్లి గురించి నేనెందుకు మాట్లాడతాను? అసలే నాకు సవతిలా తయారవ్వాలని కూర్చుంది, చపాతి ముకుంది. నిజంగానే మారిపోయింది కాబట్టి చెప్తున్నాను అన్నాను. స్పందన ఏడ్చేసింది. నాకు కంగారుగా అనిపించింది. ఏమైంది స్పందు, ఎందుకు ఏడుస్తున్నావు? అయోమయంగా అడిగాను తనని నేను. అసలు స్ఫూర్తి ఇలా మారిపోయి నా పెళ్లి కౌటిల్యతో జరిగేలా డాడీని ఒప్పిస్తుందంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది లిల్లీ. తను మారినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. చిన్నప్పటి నుంచి పొగరుగా యాటిట్యూడ్ చూపించేది, ఇప్పుడు తను సెట్ అయింది అంటే thank you Lilly, thank you so much అంది స్పందన. Thanks చెప్పాల్సింది నాకు కాదు ప్రవీణ్కి అన్నాను నేను. ప్రవీణ్? నీ చెల్లి ఫ్రెండ్ ప్రవీణ్. వాడా కాలేజ్ డేస్లో దాని వెంటపడ్డాడు, వాడిని తెగ తిట్టేది కదా. మరో షాక్ తగిలింది స్పందనకి. అమ్మ దొంగ స్ఫూర్తి, ఫ్రెండ్ ప్రేమించాడు, ఎన్ని కహానీలు చెప్పావు. పాపం అబ్బాయి గారు నీ ఫ్యాన్ అనుకుంటా, రిజెక్ట్ చేసి ఇప్పుడే యాక్సెప్ట్ చేస్తున్నావన్నమాట. మన జీవితంలో ఏం జరుగుతుందో మనమే ఊహించలేం అసలు. అవునా? ఆ అతనే, అతని ప్రపోజల్ మీ చెల్లి ఒప్పుకుంది అని ముగించాను చెప్పడం. అమ్మయ్యా, ప్రవీణ్ చాలా మంచివాడు, ఈ దెయ్యం అంటే వాడికి చాలా ఇష్టం, ఇదే పొగరుగా ఎన్నోసార్లు తిట్టేది అనింది స్పందన. ఇప్పుడు నీ చెల్లి బాగానే గ్రిప్లో పెట్టుకున్నాడులే ప్రవీణ్, వాళ్ళ కిస్ సీన్ గుర్తొచ్చి చెప్పేశాను నేను. అలా అయితే మంచిదే అని స్పందన మనస్ఫూర్తిగా నవ్వింది. ఇప్పుడు మనం వెళ్ళాలి అని చెప్పాను. స్పందన ముఖం బాధగా మారిపోయింది. బహుశా కౌటిల్యను వదిలి రావాలంటే కష్టంగా ఉందేమో పాపం స్పందనకి. స్పందు, నువ్వు బ్యాగ్ ప్యాక్ చేసుకో, నేను ఆంటీ థింగ్స్ సర్దుతాం చెప్పేసి కిందకు వచ్చేశాను. రౌద్రాతో మాట్లాడుతున్న కౌటిల్యతో స్పందు పిలుస్తుంది నిన్ను అని చెప్పాను. ప్రేమ పక్షులు కదా ఎంతైనా వీడ్కోలు చెప్పుకుంటారని పంపించేశాను. నేను ఆంటీ థింగ్స్ అన్నీ ప్యాక్ చేశాను. ఆంటీని కేరింగ్గా చూసుకుంటున్నందుకు కౌటిల్య పేరెంట్స్కి మరీ మరీ thanks చెప్పాడు రౌద్ర. కొంతసేపటికి కౌటిల్య స్పందన కిందకి వచ్చేశారు. అందరూ రిటర్న్ బయలుదేరాం ఇంటికి. ఇంకో కొన్ని డేస్ ఆంటీకి ఇంకా కొన్ని డేస్ ఫిజియోథెరపీ చేస్తే కాళ్ళు వీల్చైర్ లేకుండా నడిచేలా వస్తాయని చెప్పారు డాక్టర్. ఆ విషయం స్పందన నాతో చెప్పింది. ఆ డాక్టర్ డైలీ ఇంటికి వచ్చేలా ఏర్పాటు చేశాడు రౌద్ర.
మా మాటల్లో మేము ఉండగానే ఇల్లు రానే వచ్చేసింది. ఆంటీని స్పందన లోపలికి తీసుకువెళ్ళిపోయింది. కారు దిగాను. కాస్త తల తిరిగినట్లుగా అనిపించింది. రౌద్రని పిలిచాను. అప్పటికే నా కళ్ళు బైర్లు కమ్మాయి. కారు డోర్ పట్టుకున్నాను గట్టిగా. వెంటనే రౌద్ర నన్ను పట్టుకున్నాడు. లిల్లీ ఏమైంది అని అడిగాడు. నేను చిన్నగా నవ్వి సమాధానం రౌద్రకి చెప్పేలోపే రౌద్ర కళ్ళు ఎర్రగా మారాయి. రౌద్ర స్టమక్ దగ్గర బ్లడ్ వస్తుంది. వెనక్కి తిరిగి చూశాడు రౌద్ర. ఒకతను కత్తితో పొడిచి పారిపోయాడు. వెంటనే రౌద్ర పక్కన మొక్కల పాదుల్లో ఉన్న ఇటుక తీసుకుని అతన్ని కొట్టాడు. ఆ ఇటుక తగలడంతో కింద పడిపోయాడు ఆ వ్యక్తి. గార్డ్స్ అలర్ట్ అయ్యి అతన్ని పట్టుకున్నారు. రక్తం దారగా పోతుంది. అది చూడగానే నా తల తిరిగింది. రౌద్ర రూపం మసకగా కనిపించింది నాకు. నా తల తిరిగి వెంటనే స్పృహ తప్పి పడిపోయాను నేను. రౌద్ర ఇదే పేరు నా మనసు, మెదడు, పెదవులు పలికాయి. ఆ తర్వాత ఇంకేమీ గుర్తులేదు నాకు. మెలకువ వచ్చేసరికి నా పక్కన స్పందన ఉంది. లిల్లీ ఎలా ఉంది? ఆదుర్దాగా అడిగింది స్పందన. రౌద్ర అంతకంటే ఇంకేమి మాట బయటికి రావట్లేదు నాకు. స్పందన సమాధానం చెప్పేలోపు బయటికి పరిగెత్తాను నేను. లిల్లీ స్పందన నా వెంట పడుతుంది. నేను పట్టించుకోలేదు. మెయిన్ డోర్ క్లోజ్ చేసి ఉంది. ఎంతకీ ఓపెన్ కాలేదు. నాకు గడియ తీద్దామనే ఆలోచన లేకుండా డోర్ని కొడుతూనే ఉన్నాను గట్టి గట్టిగా. లిల్లీ స్పందన నన్ను దగ్గరికి తీసుకుంది. రౌద్ర రౌద్ర ఆయాసంతో మాటలు రావట్లేదు నాకు. రౌద్ర బాగానే ఉన్నాడు, ఏమీ కాలేదు స్పందన ఏడుస్తూనే చెప్పింది. మరి నువ్వెందుకు ఏడుస్తున్నావు? నా కళ్ళలో నీళ్లు అసలు ఆగలేదు. నిజంగా రౌద్రకి ఏమీ కాలేదు, ప్రామిస్ స్పందన చెప్పింది. లేదు, నేను నమ్మను. నేను ముందు తనని చూడాలి స్పందన, ప్లీజ్ తీసుకెళ్ళి నన్ను అని ఏడుస్తూ ప్రాధేయపడ్డాను స్పందన్ని. లిల్లీ కౌటిల్య వస్తాడు, వచ్చిన తర్వాత వెళ్దాం. ఇప్పుడు మనం బయటికి వెళ్ళడం సేఫ్ కాదు నా గడ్డం పట్టుకుని బ్రతిమాలింది స్పందన. లేదు, నేను వెళ్ళాలి, ప్లీజ్ స్పందన నన్ను వెళ్ళనివ్వు, నేను రౌద్రాన్ని చూడాలి. ఆపకు స్పందన, ప్రాణం పోతోంది, అర్థం చేసుకో అని ఏడుస్తూ అడిగాను. కౌటిల్యకి కాల్ చేస్తాను, తనే హాస్పిటల్కి తీసుకువెళ్తాడు అని అంది స్పందన. స్పందన కౌటిల్యకి కాల్ చేసింది. హాస్పిటల్ పేరు తెలుసుకున్నాను నేను. నా ఫోన్ తీసుకురా స్పందన అని చెప్పాను. సరే అని తను వెళ్ళింది. కౌటిల్య వచ్చే వరకు నేను ఉండలేను. వెంటనే తలుపు తెరుచుకుని బయటికి వెళ్ళిపోయాను. బయట గార్డ్స్ ఉన్నారు. వాళ్ళ మాటలు పట్టించుకోకుండా పరుగుపెట్టాను నేను. మేడం ఆగండి, వాళ్ళు నా వెంట పడ్డారు.
నాకు ఇదేమీ పట్టట్లేదు. కేవలం రౌద్రని చూడాలి అంతే. నా కన్నీళ్ళు అసలు ఆగనే లేదు. నేను నా రౌడీని చూడాలి, తను క్షేమంగా ఉండాలని, ఉన్నాడని తెలుసుకునే వరకు నేను నా ప్రాణం ఊరుకోదు. తల తిరుగుతున్నట్లు అనిపించింది. అదేమీ పట్టించుకోలేను. ముందుకి పరుగు పెట్టాను. సడన్గా నా పక్కన ఒక కారు ఆగింది. నేను తేరుకునే లోపే ఆ కారులోకి నన్ను లాగేశారు. ఎవరు మీరు, వదలండి అన్నాను. సైలెంట్గా కూర్చో అన్నారు. వినలేదు నేను, గింజుకుంటూనే ఉన్నాను. ప్లీజ్ వదలండి, మీకేం కావాలంటే అది ఇస్తాను, వదిలేయండి ప్లీజ్ అన్నాను నేను బ్రతిమాలుకుంటూ. మా బాస్కి మా బాస్ మాకు ఇచ్చేశాడు, గొడవ చేయకుండా కూర్చో, లేకపోతే చేయి చేసుకుంటాం అని సీరియస్గా చెప్పారు. ప్లీజ్ అర్థం చేసుకోండి, నీకు ఎంత డబ్బు కావాలన్నా నేను ఇస్తాను, మీ బాస్ కంటే ఎక్కువ ఇస్తాను. అక్కడ నా భర్త చావు బ్రతుకుల్లో ఉన్నాడు, వెళ్ళాలి అని ఎంతగానో ప్రాధాయపడ్డాను నేను ఏడుస్తూనే. అసలు వినలేదు వాళ్ళు. నేను ఎక్కువ మాట్లాడుతున్నానని క్లోరోఫామ్ ఇచ్చేశారు. కన్నీళ్లు పెట్టడం తప్ప ఏమీ చేయలేకపోయాను నేను. ఎంతగా ఏడుపు వస్తుందో చెప్పలేకపోతున్నాను. రౌద్రకి ఏమీ కాదు కాదు ఇదే అనుకుంటూనే ఉన్నాను. నా కళ్ళు మెల్లిగా మూసుకుపోయాయి. నేను కళ్ళు తెరిచేసరికి ఒక రూమ్లో ఉన్నాను. గబగబా పరిగెత్తి తలుపు కొట్టాను. ఎవరూ ఓపెన్ చేయలేదు. కొట్టి కొట్టి అలుపు వచ్చేసింది. కడుపులో నొప్పి వచ్చేసింది. కొంతసేపటికి కానీ నొప్పి తగ్గలేదు నాకు. ఎవరో వస్తున్నట్లు అడుగుల శబ్దం నన్ను కిడ్నాప్ చేశారని అర్థమైపోయింది. నేను బెడ్ మీద పడుకున్నాను మౌనంగా. నన్ను ఎవరో సమీపిస్తున్నట్టు అనిపించింది. నన్ను తాకబోతున్నాడనగా వెంటనే లేచి కూర్చుని వెనక్కి జరిగాను నేను. ఎదురుగా సుమంతున్నాడు. వాణ్ణి చూడగానే చాలా భయం వేసింది నాకు. భయాన్ని పైకి కనబడనీయకుండా సైలెంట్గా కూర్చున్నాను నేను. వావ్ బ్యూటీ, అప్పటికన్నా ఇప్పుడు చాలా అందంగా ఉన్నావు అన్నాడు నన్ను ముట్టుకోవాలని చూస్తూ. నేను వెంటనే బెడ్ చివరికి వెళ్ళాను. సుమంత్ వంకరగా నవ్వుతూ ఉన్నాడు. వాడి ముందు బలహీనరాలనవుతాను అని వాడికి తెలిసిపోతుందని కన్నీళ్లు బయటికి రానివ్వలేదు నేను. నన్ను ఎందుకు తీసుకొచ్చావు అని అడిగాను. నిన్ను నాదాన్ని చేసుకోవాలి కదా. వెంటనే ముఖం పక్కకు తిప్పేసుకున్నాను. ఆ మాటలు వినడానికి దరిద్రంగా ఉంది నాకు, అసహ్యంగా జిగుప్సగా ఉంది. నన్ను వెళ్ళనివ్వు అన్నాను. వెళ్తావా పాప, ఎందుకు వెళ్ళడం అని అడిగాడు సుమంత్. నా రౌద్రకి తెలిస్తే నిన్ను బ్రతకనివ్వడు అన్నాను నేను కోపంగా.
గట్టిగా నవ్వి, ఇంకెక్కడ రౌద్ర, ఈ పాటికి చచ్చే ఉంటాడు అని గట్టిగా నవ్వాడు సుమంత్. అప్పటి వరకు ఎలాగో అలా ఆపకుండా కన్నీళ్ళు కష్టంగా ఆపుకున్నాను. కానీ ఇక నా వల్ల కాలేదు. అసలు బయటకు వచ్చేసాయి అవి. ఏ ఏం మాట్లాడుతున్నావు అని అడిగాను. నీ రౌద్ర లేడు, ఇక రాడు అన్నాడు. నేను నమ్మను అని అరిచాను. అరరే నమ్మవా, ఇటు చూడు అని ఫోన్లో వీడియో చూపించాడు సుమంత్. వీడియోలో రౌద్ర నిశ్చలంగా పడి ఉన్నాడు. ఆంటీ పక్కన కూర్చొని ఏడుస్తుంది. రౌద్ర ఎంతకీ లేవట్లేదు. కౌటిల్య రౌద్రని సమీపిస్తూ పిలుస్తూనే ఉన్నాడు. కానీ రౌద్ర లేవలేదు. ఇదంతా అబద్ధం అని ఫోన్ వెనక్కి నెట్టేశాను కోపంగా. కాదు నిజం, నిజంగా రౌద్ర కాదు కాదు, ఇక నుంచి నువ్వు దాన్ని తీ కాదు, ఇదే నిజం. ఇక నుంచి నీ రౌద్ర కాదు, ఇప్పటి నుంచి నువ్వు నాదానివి. రౌద్ర చచ్చాడు అని చెప్పాడు సుమంత్. నేను అస్సలు నమ్మను అని చెప్పాను. సరే ఆగు, ఎవరికో ఫోన్ చేశాడు. అన్నా చెప్పు, వాడి పరిస్థితి ఏంటి? లేడన్నా, అయిపోయాడు. కొన ఊపిరితో ఉంటే ఆ కాస్త ఊపిరి తీసేసి వెళ్దామనే వెళ్ళాం, అప్పటికే అవుట్ అని చెప్పాడు. విన్నావా అన్నట్టు నా వైపు చూశాడు సుమంత్. నాకు కాలం ఆగిపోయినట్లు అనిపించింది. రౌద్ర లేడా? లేదు లేదు, నాకు నమ్మకం కలగలేదు. నా ఇన్నర్ ఎప్పుడూ వచ్చి అన్నీ చెప్పేస్తుందిగా, ఇప్పుడు రాలేదు. బాధ అంతా నాకే వేసింది. నన్నే ఆలోచించుకోమంటోంది. రౌద్రకి ఏమీ కాలేదు అని చెప్పట్లేదు. రౌద్ర లేడు, ఎప్పటికీ నాతో ఉండడు. మరి నేనెలా ఉంటాను? అస్సలు ఉండను. రౌద్ర లేని జీవితం నాకు మాత్రం ఎందుకు? అస్సలు వద్దు. ఈ జీవితం నాకొద్దు, నాకొద్దు. తల కొట్టుకుని ఎంత ఏడ్చినా నాకు బాధ తీరట్లేదు. రౌద్ర అని అరిచాను. ఆ గదంతా నా ఏడుపు, సుమంత్ నవ్వు మారు మోగుతోంది. చీర నా మీదకి విసిరి నేను వచ్చే వరకు తయారై ఉండు. అందరినీ తీసుకుని వెళ్ళిపోయాడు సుమంత్. నా ఏడుపు నాకే భయానకంగా ఉంది. ఎంత ఏడ్చినా తనివి తీరలేదు. నా రౌద్ర ఇక లేడా? లేదు, ఈ సుమంత్ చెప్పేదంతా అబద్ధం. నా గుండె కొట్టుకుంటుంది. అంటే రౌద్రకి ఏం కాలేదు. నిజం, రౌద్ర నన్ను వదిలి అస్సలు ఉండలేడు. కాబట్టి నన్ను వదిలి అసలు ఎక్కడికి వెళ్ళడు. నా ప్రాణం మీద నాకు ఆశ లేదు. ఈ సుమంత్ చేతిలో బలి అవ్వాలి అని అస్సలు లేదు నాకు. ప్రాణాలు తీసుకోవడానికి ఆ రూమ్లో ఏమీ కనబడలేదు నాకు. అరగంట తర్వాత సుమంత్ వచ్చాడు. నువ్వింకా ఈ చీర మార్చుకోలేదా? నా మీద చెయ్యెత్తాడు కోపంగా. ఆ చేతిని గాల్లోనే ఉంచి రాక్షసంగా నవ్వుతూ, నువ్వు నా హృదయపు రాణివి, నిన్ను కొట్టి బాధ పెట్టలేను. నా రాక్షసత్వం ఇప్పుడు చూస్తావుగా అన్నాడు. నాకు ఆకలి వేస్తుంది, ఏదైనా తినాలి అన్నాను నేను. సుమంత్ షాక్ కొట్టినట్లు అలాగే నిలబడిపోయాడు నన్ను చూస్తూ. తినకపోతే చచ్చిపోయేలా ఉన్నాను, ఏదైనా తెప్పించు ప్లీజ్ అన్నాను నేను. సరే అని తను బయటికి వెళ్ళిపోయాడు. మనుషుల ద్వారా అన్నం తెప్పించాడు.
అన్నం ప్లేట్ తప్ప ఏమీ లేవు, స్పూన్తో తినాలి, నా చేతులు బాగోలేదు అన్నాను. అవును, నువ్వు బాగా తిని ఎనర్జీగా ఉండాలి. సుమంత్ మాటలు వింటుంటే కంపరంగా అనిపించింది నాకు. అతనే ఉద్దేశంతో మాట్లాడుతున్నాడో నాకు తెలుసు. స్పూన్ తెప్పించాడు. అన్నం తిన్నాను కొంచెం. సుమంత్ని గమనించాను. నా వైపే చూస్తూ కూర్చున్నాడు అతను. గట్టిగా అన్నం ప్లేట్ని విసిరి కొట్టాను. నాకు తెలుసు అన్నం పరబ్రహ్మ స్వరూపం, కానీ సుమంత్ని దారిలోకి తేవాలంటే తప్పదు. స్పూన్తో నా మెడ దగ్గర పెట్టుకున్నాను. వాడు ఆ సౌండ్కి నా వైపు చూసి నా వైపుగా వచ్చాడు. అక్కడే ఆగు, నేను చచ్చిపోతున్నాను అన్నాను గట్టిగా. ఏయ్ ఆగు కంగారుగా అన్నాడు సుమంత్. లేదు, రౌద్ర లేకుండా నేను ఈ భూమి మీద ఉండను, నేను చచ్చిపోతాను. గొంతు దగ్గర స్పూన్ని నొక్కి పట్టాను. ఏయ్ లిల్లీ, రౌద్ర బ్రతికే ఉన్నాడు అని సుమంత్ కంగారుగా అన్నాడు. నేను ఎక్కడ పొడి చేసుకుంటాను అని. నా కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. నాకు తెలుసు నా రౌడీకి ఏమీ కాదు అని. నా కోసం నా రౌద్ర నా దగ్గరికి వచ్చేస్తాడు. నన్ను వదిలిపెట్టి అస్సలు ఉండలేడు తను. నా వైపు సుమంత్ వైపు నుంచి చూపు మళ్ళింది. వెంటనే నా చేతుల్లో స్పూన్ లాక్కుని విసిరేశాడు సుమంత్. నాకేం చేయాలో తోచలేదు. వీరి నుంచి ఎలా బయటపడాలో అవకాశం లేకుండా పోయింది. ఈ పరిస్థితి ఎలాంటిదైనా ఆలోచనలతో ధైర్యంగా ఎదుర్కోవాలి. రౌద్ర చెప్పిన మాటలు నాకు గుర్తుకొచ్చాయి. వెంటనే ఆలోచన చేయాలి అంటే కష్టం. ముందు కంగారు పడకూడదు. ఆ రూమ్ మొత్తం కళ్ళతోనే వెతుకుతున్నాను. ఆలోపే సుమంత్ నన్ను చేరుకుని వెనక్కి తోశాడు గట్టిగా. బెడ్ మీద పడిపోయాను నేను. కన్నీళ్ళు ఆగలేదు. ఒక రాక్షసుడు. ఈ రాక్షసుడి నుంచి ఎలా తప్పించుకోవాలో నాకు అర్థం కాలేదు. కథ కొనసాగుతుంది. రౌద్ర హాస్పిటల్ బెడ్ మీద ఉన్నాడు. మరి సుమంత్ని లీలావతి ఎదిరించగలదా? లేకపోతే అతనికి లొంగిపోయి అతని బారిన పడుతుందా? ఇప్పుడు లిల్లీ మిస్ అయిందని తెలిసేదెలా? లిల్లీ సేవ్ అవుతుందా లేదా? తెలుసుకోవాలంటే మిగతా భాగం చూడాల్సిందే. Thank you.